ఇదిగోమ్మ దోశల పిండి ఏ ఇలా ఉండాలి, సరేనా? ఇప్పుడు దోశ వేసుకుందాం. ఆల్రెడీ పెనం వేడెక్కింది. సజ్జల దోశలు హెల్త్కి మంచిది, చట్నీ కూడా చాలా మంచిది హెల్త్కి. ఇప్పుడు నేను చేసిన ప్రాసెస్లో చేస్తే కదా, అన్ని రకాలు పడ్డాయి ఇందులో. ఇంతేనమ్మా, ఇలా దోశలు వేసుకోవాలి. బాగా వస్తున్నాయి కదా, చాలా మంచిగా కలర్ అది కూడా చాలా బాగుంది. ఇగమ్మా సజ్జల దోశలు చక్కగా అన్ని రకాలు వేసి పచ్చడి ఎలా చేశాను ఏంటి అన్నది చట్నీ చట్నీ ప్రాసెస్ సెపరేట్ పెడతాను, ఈ సజ్జల పిండి కూడా ప్రాసెస్ సెపరేట్ పెడతాను, తప్పనిసరిగా చూడండి. అసలు ఏమన్నా ఉన్నాయా, ఎంత బాగా వచ్చినాయి చూడండి. చట్నీ టేస్ట్ అదిరింది, ఇది అదిరింది సూపర్గా. ఇంకా అంతే, మాటలు లేవండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంది, తప్పకుండా ట్రై చేసేయండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అని నొక్కితే నేను పెట్టిన వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ అయ్యి వస్తాయి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ చూసేయచ్చు. ఇంకా మీకు ఏదైనా కావాలంటే అడగండి, నేను తప్పకుండా ట్రై చేసి చూపిస్తాను. సరేనా ఫ్రెండ్స్?
బాగున్నాయి కదా, చాలా చాలా బాగున్నాయి.
చట్నీ ఎలా ఉంది?
చట్నీ చాలా బాగుంది, రెండు కూడా చాలా బాగున్నాయి, సూపర్.